శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి కుంభరాశి వారికి జనవరి 20వ తేదీ మంగళవారం. ఈరోజు మొత్తం సాధారణంగానే గడుపుతున్నట్లు అనిపిస్తుంది. కానీ మధ్యాహ్నం ఖచ్చితంగా 2 గంటల తరువాత, 2 గంటల 40 నిమిషాల తరువాత మీ యొక్క జీవితానికి సంబంధించిన ఒక విషయం బయటకు వస్తుంది. ఆ విషయం విన్న వెంటనే మీ మనసు ఒకే ఒక ప్రశ్న అడుగుతుంది. అదేంటంటే, ఇంకొంతకాలం ఇంతకాలం ఇది ఎలా దాచారు? నాకు ఇప్పటి వరకు ఎందుకు చెప్పలేదు? అనేటువంటి మాట మీ నోటి నుంచి వినిపించడం జరుగుతుంది. ఇది సాధారణ రహస్యం కాదండి. మరి మీ కుటుంబంలో బంధాలనే కుదిపేసేటువంటి నిజంగా కూడా ఉంటుంది. మరి ఈరోజు మీ కుటుంబ సభ్యులు దాచినటువంటి రహస్యం బయటపడడం జరుగుతుంది. మరి ఆ రహస్యం ఏంటి? విన్న వెంటనే మీలోని యొక్క భావన ఏంటి? అన్ని విషయాలు కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాము. దయచేసి ఎవరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలు కూడా మీకు అర్థమవడం అయితే జరుగుతుంది. మరి చూసుకున్నట్లయితే కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రం మరి 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే మరి పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే కుంభరాశి కిందకు రావడం జరుగుతుంది. కుంభరాశి వారు నిజాన్ని భరించగలిగే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అబద్ధాలు అస్సలు నచ్చవండి. మరి కుటుంబ విషయంలో చాలా సెన్సిటివ్గా ఉంటారు. బయటకు కూల్గా కనిపించినా లోపల మాత్రం ఆలోచిస్తూ ఉంటారు. ముఖ్యంగా కుటుంబ సభ్యులు ఏదైనా దాచిపెడితే మీకు అది తీవ్రంగా బాధ కలిగిస్తుంది. ఈ రోజున అదే మీ జీవితంలో జరగబోతుంది. మరి ప్రస్తుతం కుంభరాశి వారు కొన్ని విషయాలైతే వీరికి క్లియర్గా అనిపించడం లేదు. ఏదో ఎవరో దాచుతున్నట్లు అనిపిస్తుంది. అంతేకాదు మాటల్లో కూడా ఏదో కొన్ని కొన్ని తేడాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మరి ఎవరు దాచిపెడుతున్నారో అని సందేహం కూడా అనిపిస్తుంది. మీరు అడిగితే వాళ్ళు సమాధానం కూడా మార్చేస్తున్నారు. మీరు ఒకటి అడిగితే వారు మరొక దానికి సమాధానం చెప్తున్నారు. మీరు మౌనంగా ఉన్నారు కానీ మరి అనుమానం మాత్రం పెరుగుతూ ఉంది. ఏదో జరుగుతుంది, ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితిలో కూడా ఉన్నారు. అయితే ప్రస్తుతానికైతే మరి కొన్ని కొన్ని విషయాలలో ముఖ్యంగా ఈ యొక్క అనుమానానికి ఈరోజు సమాధానం కూడా దొరుకుతుంది. అయితే ప్రత్యేకంగా మరి ఆ బయటపడే ఆ యొక్క విషయం, ఆ రహస్యం ఏంటో ప్రత్యేకంగా ఈరోజు మనం తెలుసుకుందాం.
ఈరోజు జనవరి 20 మరి మధ్యాహ్నం 2:40 తర్వాత బయటపడే ఆ రహస్యం ఈ క్రింది వాటిలో ఒకటి కావచ్చు. ఒకటేంటంటే ఒక ఆస్తికి సంబంధించినటువంటి నిజమై ఉండొచ్చండి. అంటే ఎన్నో రోజులుగా మీకు రావాల్సింది మరి ఉన్నా కూడా అది మీ కుటుంబ సభ్యులు మీకు చెప్పకపోవడము, లేదంటే ప్రత్యేకంగా మరి ఏదైనా ఒక ముఖ్యమైన నిజం కూడా అయ్యుండొచ్చు. మరి కుటుంబంలో ఎవరో ఒకరి గత జీవితం, అంటే గతంలో జరిగిన వారి జీవితానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు కూడా కావచ్చు. అంతేకాకుండా మీకు తెలియకుండా తీసుకున్నటువంటి కీలక నిర్ణయమైనా సరే, మీ జీవితాన్ని ప్రభావితం చేసే ఒక ముఖ్యమైనటువంటి విషయం గురించి. మరి ముఖ్యంగా ఈ యొక్క విషయం మీ యొక్క భవిష్యత్తులో డైరెక్ట్‌గా సంబంధం కలిగి ఉంటుంది. అది ఏంటంటే ప్రత్యేకంగా కొన్ని కొన్ని ఆస్తికి సంబంధించిన విషయాల్లో మీకు రావాల్సింది దాచి ఉన్నా, లేదా ప్రస్తుతం మీరుంటున్నటువంటి ప్రాపర్టీని మీకు తెలియకుండా అమ్మడం జరిగినా, మరి ఈ రెండిట్లలో ఏదైనా ఒకటి ముఖ్యం, వీటిలలో ఏదైనా ఒకటి ముఖ్యంగా జరుగుతుంది. అంతేకాదు మరి మీ కుటుంబ సభ్యులు క్రితంలో జరిగినటువంటి కొన్ని కొన్ని విషయాలని మరి లేదా మీ యొక్క భాగస్వామికి సంబంధించిన పాస్ట్ లైఫ్ గురించి మీకు చెప్పకపోవడమో లాంటిది జరిగింది. అలాంటిది కూడా ఈరోజు ఊహించని విధంగా ఆ రోజు వారి నోటిగుండే వారు జరిగిన విషయాల గురించి మీకు చెప్పడం జరుగుతుంది. మరి యొక్క మీ జీవితాన్ని ప్రభావితం చేసే ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు చెప్తే మీరేమైనా బాధపడతారో, లేదా మీకేమైనా సమస్యలు కలుగుతుందో అన్నటువంటి ఆలోచనలో ఇన్ని రోజులు దాన్ని దాచి ఉంచడం జరుగుతుంది. కానీ ఇది ఊహించని విధంగా ఈ యొక్క నిజం బయటపడడానికి ఒక వ్యక్తి కారణమవుతారు. అదేంటంటే వయసులో పెద్ద అయినటువంటి కుటుంబ సభ్యుడి నోటిగుండా ఈ విషయం బయటికి రావచ్చు. అంతేకాకుండా చాలా కాలంగా మౌనంగా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు నోరు విప్పి మరి అసలు నిజాన్ని చెప్పే అవకాశం ఉంది. అలాగే అనుకోకుండా మాట జారిన ఎవరో ఒకరు కూడా ఈ చెప్పే అవకాశం ఉంది. కావాలనే చెప్పారు, కానీ పరిస్థితి అలా చేస్తుంది. మీరు అడగకుండానే నిజం మీ ముందుకు నడుస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ వ్యక్తులు మీ గురించి మీ యొక్క క్షేమాన్ని కోరుకోవడము, లేదంటే ఇప్పటికైనా ఈ విషయం నీకు తెలియాల్సిందే, ఇక ఇంకా ఆలస్యం కాకూడదు అనేటువంటి ఉద్దేశంతోనూ మరి ముఖ్యంగా వారి మనసులో దాన్ని దాచుకోకుండా వెంటనే బయట పెట్టేయడం అయితే జరుగుతుంది. అయితే మరి దీనికి ప్రధానమైనటువంటి కారణం ఇప్పుడు ఈరోజు ఈ నిజాలు, ఈ వాస్తవాలు బయటకు రావడానికి ప్రధానమైనటువంటి కారణాలు కూడా కొన్ని కనిపిస్తున్నాయి. అవేంటంటే ముఖ్యంగా ఈ రోజున శని కర్మ, కుటుంబ బంధాలు తెస్తారు. మరి ముఖ్యంగా చంద్రుడు భావోద్వేగాలు, ఉధృతిని కూడా కల్పిస్తారు. మరి ముఖ్యమైనటువంటి ఈ కారణాలు, ఈ విషయాల వలన మరి ఈరోజు ఇంత పెద్ద విషయం మరి ముఖ్యంగా బయటపడేందుకు అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అందుకే ఈ రహస్యం ఈ రోజునే ఊహించని విధంగా బయటపడడము, మరి పూర్తిగా కూడా మీకు తెలియకుండానే కొన్ని కొన్ని విషయాల గురించిన ఈరోజు ఎన్నో ముఖ్యమైనటువంటి అంశాలు కూడా తెలియడమైతే జరుగుతుంది. అయితే దీనిని మొదట మీరు కాస్త టెన్షన్‌తో ఆలోచిస్తారు. కాస్త టెన్షన్‌లో ఏం జరుగుతుందో, ఏం జరుగుతుందో అనేటువంటి భయం కూడా మీ మనసులో అయితే ఉండనే ఉంటుంది. అయితే ఈరోజు వచ్చేటువంటి ఈ ప్రయత్నం వల్ల మీకు కొన్ని నష్టాలు, కొన్ని లాభాలు కూడా ఉంటాయి. అదేంటంటే ఈరోజు వచ్చేటువంటి ఈ యొక్క సమస్య మీ మనసుకు దెబ్బను కలిగిస్తుంది. కుటుంబంపై నమ్మకం పూర్తిగా పోవడం జరుగుతుంది. భావోద్వేగపరంగా మీ మనసులో కొంత గందరగోళం ఏర్పడడం కూడా జరగడం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాదు మరి దీనివల్ల ఇప్పుడిప్పుడు చూస్తే నష్టాలు ఉన్నప్పటికీ మరి దీర్ఘకాలంలో మాత్రం మీకు కొన్ని లాభాలే ఉంటాయండి. అది ప్రత్యేకంగా ఏంటంటే నిజం తెలిసిన తరువాత మరి నిర్ణయాలు స్పష్టంగా తీసుకోగలుగుతారు. ప్రత్యేకంగా మరి కుటుంబంలో మీ స్థానం మారుతుంది. ఇకపై మిమ్మల్ని ఎవరు కూడా మోసం చేయలేని విధంగా మీరు తిరిగి నిలబడగలిగేటువంటి ఆ శక్తి కూడా మీకు వస్తుందని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఏంటంటే మరి ఈ రోజున ప్రత్యేకంగా కొన్ని జాగ్రత్తలైతే మీరు పాటించాలి. ఆ జాగ్రత్తలు ఏంటంటే మరి ఆవేశంలో ఏ మాటలు అనవద్దు. మరి కుటుంబంతో వెంటనే గొడవకు దిగవద్దు. రహస్యాన్ని బయటకి ఏమాత్రం కూడా చెప్పే ప్రయత్నాన్ని చేయొద్దు. మరి ఎవరి నోటిగుండా రావాలో వారి నోటిగుండే అన్ని విషయాలు బయటికి వచ్చేదాకా వెయిటింగ్ చేయాలి. ఈ రోజున మౌనం పాటించండి. మీ నిర్ణయాన్ని ఆలస్యం చేయకుండా ఉండడం మంచిది. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క జనవరి 20వ తేదీ సాధారణమైనటువంటి రోజు కాదు. మధ్యాహ్నం 2:40 తర్వాత మీ కుటుంబానికి సంబంధించిన అత్యంత కీలక రహస్యం బయటపడుతుంది. ఇది మొదట బాధ పెట్టినా చివరికి మీ జీవితానికి దారి చూపుతుంది. ఇది మీ పతనం కాదు, ఇది మీ మేల్కొల్పు మాత్రమే అని మీరు గమనించాలి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.